Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈ అరెస్టులతో కూటమికి రివర్స్ షాక్ కొట్టనుందా? ప్రస్తుతం ఏపీలో రాజకీయాలు చూస్తూ ఉంటే ఎవరి కోసమో మరెవరిపైనో చర్యలు తీసుకుంటున్నారన్న అభిప్రాయం నెలకొంది. చివరికి కూటమిని రాజకీయంగా బలిపెట్టుకుంటున్నారనే వాస్తవాన్ని గ్రహించలేకపోతున్నారు. అసలే మంత్రి nara lokesh red book రాజ్యాంగ పాలన సాగుతోందన్న నెగటివ్ ప్రచారం ఊపందుకుంది. దీనికి తోడు ఎవరి కోసమో ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉసుగొలుపుతూ తమను తాము దెబ్బతీసుకుంటున్నారు. cm chandrababu కోసం గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని, డిప్యూటీ సీఎం pawan kalyan కుటుంబ సభ్యుల్ని తిట్టారనే అక్కసుతో సినీ రచయిత నటుడు పోసాని కృష్ణమురళిని అరెస్టు చేయడం చర్చనీయాంశమైంది. అలాగే డిప్యూటీ స్పీకర్ రఘురామ ఈగోను సంతృప్తి పరిచేందుకు ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ను సస్పెండ్ చేయడం గమనార్హం. ఈ వ్యవహారంలో ముఖ్యంగా మాలల్లో టీడీపీపై తీవ్ర వ్యతిరేకతకు దారితీసే ప్రమాదం ఉందని చర్చకు తెరలేచింది. నారా భువనేశ్వరిని కించపరిచేలా వల్లభనేని వంశీ కామెంట్స్ చేశారని టీడీపీ అక్కసుతో ఉంది. అయితే ఆ కేసులో కాకుండా దళిత యువకుడిని కిడ్నాప్ చేసి బెదిరించి తనకు అనుకూలంగా కోర్టులో అఫిడవిట్ దాఖలు చేయించారనే కేసులో ఆయన అరెస్టు చేయడం గమనార్హం. అలాగే pawan kalyan భార్య, ఇతర కుటుంబ సభ్యులపై పోసాని ఘాటు విమర్శలు చేశారనే జనసేన తీవ్ర కోపంతో ఉంది. అయితే ఆ కారణంతో కాకుండా సినీ అవార్డుల విషయంలో కులాల్ని రెచ్చగొట్టే రీతిలో పోసాని మాట్లాడారనే కేసులో అరెస్టు చేయడం విశేషం. ఈ రెండు అంశాల్లోనే అసలు కోపాలకు, అరెస్టుకు చూపిన సాకులు వేర్వేరు కావడం చర్చనీయాంశమైంది. సిఐడి మాజీ చీఫ్ పివి సునీల్ కుమార్ను సస్పెండ్ చేయడానికి కూడా ఇలాంటి కారణమే చూపారు. ఇలా కూటమి ప్రభుత్వంలోని పెద్దలు తమ పంతాలు, పగ ప్రతీకారాలు తీర్చుకోవడానికి కేసులు, అధికారుల సస్పెన్షన్లకు పాల్పడడాన్ని పౌర సమాజం జాగ్రత్తగా గమనిస్తోంది. కూటమిని ఎన్నుకున్న కారణం ఒక్కటైతే జరుగుతున్నది మాత్రం దానికి పూర్తి విరుద్ధంగా ఉందనే ఆవేదన ఉంది. ఈ పరిణామం కూటమికి రాజకీయంగా వ్యతిరేకత తెస్తుందనే చర్చ పెద్ద ఎత్తున జరుగుతోంది.